NEWS9 TV news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంథని మాజీ మున్సిపల్ చైర్మన్ పుట్టా శైలజ మాట్లాడుతూ, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యత గల మహిళా మంత్రి మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమని, ఈ సమాజంలో మహిళలను దేవతామూర్తులుగా కొలిచే సంస్కృతి మనదని, అలాంటి మహిళలపై ఒక మహిళ మంత్రి అయి ఉండి అలా మాట్లాడడం చాలా బాధాకరంగా ఉందని, వెంటనే నటి సమంతకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక గతంలో కొండా సురేఖపై కొందరు వ్యక్తులు పోస్ట్ పెట్టారని, ఆ విషయంలో ఎంతో మనోవేదనకు గురయ్యారని అన్న మంత్రి కొండా సురేఖ నటి సమంత వ్యక్తిగత జీవితంపై అనుచిత వ్యాఖ్యలు చేయడం వెనుక సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు 6 గ్యారంటీల పథకాలు అమలు చేయడంలో విఫలమై హైడ్రా పాలసీని తీసుకొచ్చి ప్రజల దృష్టిని తప్పుదోవ పట్టించడానికి మహిళా మంత్రితో మాట్లాడిస్తున్నాడనే అనుమానాలను వ్యక్తమవుతున్నాయని పుట్టా శైలజ అన్నారు. ఈ సమావేశంలో మహిళా నాయకురాళ్లు మాజీ జడ్పీటీసీ సుమలత, శంకర్లాల్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారు నిన్న చేసిన వాక్యాలపై నిజంగా యావత్తు మహిళా లోకమంతా కూడా నిజంగా తలదించుకునే విధంగా వాడిన మాటలపై మేమందరము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక మహిళ ఉండి, అందులో ఒక మంత్రి గారై రాష్ట్రంలో మహిళలందరికీ కూడా దిక్సూచిగా ఉండి మహిళల ముందుకు నడిపించే భాగంలో ముందు ఉండే స్వభావం కలిగి ఉండాలని మహిళలందరూ కూడా మరి ఆమె గురించి ఆలోచిస్తూ ఉంటే, మరి ఈరోజు మహిళను కించపరుస్తూ మాట్లాడిన మాటలను చూస్తూ ఉంటే నిజంగా సిగ్గుచేటు అనిపిస్తుంది. మరి కొండా సురేఖ గారు మిమ్మల్ని సోషల్ మీడియాలో చూపించినప్పుడు మీరెంతో మనోవేదన చెందుతున్నారని చెప్పేసి ట్వీట్ చేసి ఎంతో బాధపడుతున్నప్పుడు మరి సాటి మహిళ కూడా అదే విధంగా బాధపడతారు అనే విషయాన్ని మీకు గుర్తు రాలేదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. అంతేకాకుండా మరి ఒక పని చేయాలంటే యావత్తు మహిళలందరూ కూడా ఆ పనిని ఆపేటందుకు మరి మీరు చేసిన మాటల్లో విధంగా వాళ్ళ దగ్గరికి వెళ్తేనే ఆ పని అవుతుంది అనే విధంగా మీరు మాట్లాడిన మాటలు, మరి మీకు మంత్రి పదవి వచ్చింది కదా, సాటి మహిళ మరి సమంత గారు మిమ్మల్ని ప్రశ్నిస్తారు, మీకు మంత్రి పదవి ఏ విధంగా వచ్చింది, మీరు అదే విధంగా వెళ్ళినారా, అందుకే మీకు మంత్రి పదవి వచ్చిందా అని మిమ్మల్ని ప్రశ్నిస్తే మరి మీరు తల ఎక్కడ పెట్టుకుంటారని చెప్పేసి కూడా మరి మేము మహిళలందరి తరఫున కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. మరి మీ మాటలను వెనక్కి తీసుకోవాలి. ఎందుకనంటే మహిళలు ఎక్కడైతే ఉంటారో దేవతలు అక్కడ ఉంటారు. మహిళలను ఎక్కడైతే పూజిస్తారో దేవతలను పూజించినాడు అనే నానుడి మన భారతదేశ చరిత్రలోనే ఉంది. దానికి అనుగుణంగా మన మహిళలందరము నడుచుకోవాలని చెప్పేసి మన పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉన్నారు.
అది కాకుండా మిమ్మల్ని శాసనసభలో కూర్చుండబెట్టి శాసనసభలో మరి మహిళల చట్టాలపై మాట్లాడే హక్కును మీకు కల్పించినందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ మిమ్మల్ని ప్రశ్నించడానికి మిమ్మల్ని మరి శాసనసభకు పంపించినప్పుడు ఇటువంటి వాక్యాలు మాట్లాడడం మరి మీకు మతి భ్రమించిందా అని చెప్పేసి కూడా మరి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. కాబట్టి మహిళలందరూ కూడా మరి ఆమె అందరికీ బహిరంగంగా క్షమాపణలు మాకు చెప్పాలి. సమంత గారికి ప్రత్యేకంగా కూడా మీరు క్షమాపణలు చెప్పాలి. ఎందుకనంటే ఎంతో మనోవేదనకు ప్రతి ఒక్క మహిళ బాధపడుతుంది ఈరోజు మీ వాక్యాలపై. మహిళలకు మీరు చేసింది ఏంటి? మరి మీరు చేసే రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తూ హైడ్రా పేరు మీద హైడ్రామాలు చేసుకుంటూ వాటిని.